రామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయంత చంద్రమాస్తిరతి దీర్ఘమాయుః.
Jagtial automobile mechanicals works owners welfare association అధ్యక్ష స్వీకారానికి అతిథులకు మరియు బంధుమిత్రులకు అందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఇట్టి అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి అక్బర్ హుస్సేన్ గారికి వర్గ సభ్యుల చేత అందరి చేత ఎన్నిక కాబడినటువంటి అక్బర్ హుస్సేన్ తరఫున అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
హరి ఓం. సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానమపి జానతో సంకల్పమానముపకల్పమానముపకృప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయుస్సంభూతం రోచనో రోచన శోభన శోభమాన కళ్యాణ.
న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం నుండి ఏదైనా పథకాలు వచ్చేదానికి ప్రాముఖ్యత ఇస్తూ వారి కోసము ప్రమాణం చేస్తున్నాను. అందుకు కానీ దగ్గర దూరం అనే ద్వేష ద్వేషాలు లేకుండా అందరినీ నా కుటుంబ సభ్యులుగా, నా సోదరులుగా భావిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను అక్బర్ హుసేన్ ఎక్కడ కూడా తప్పుడు విధానాలకు, అవినీతికి, ప్రజల నష్టానికి జరగకుండా జాగ్రత్త వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
इधर सीधा इधर खड़ो अज्जू भाई, उधर खड़ो, उधर उधर खड़ो, उधर खड़ो, उधर खड़ो, उस तरफ खड़ो, खड़ो, इधर देखो, राइट, ऐसा ठहरो, बोके सही पकड़ो अज्जू भाई।
అదేవిధంగా మన అక్బర్ గారికి కూడా సన్మానం చేసేవారు వేదిక పైగా రావాల్సిందిగా కోరుతున్నాము. గొల్ల సత్యనారాయణ గారు, అన్నవరం మిస్త్రీ గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రఘుబాబు గారు.
ఈ యొక్క కార్యక్రమానికి చాలా చాలా మంచి సుద్భావ వాతావరణంతో వచ్చేసిన, ఇందాక చెప్పితే నూటికి నూరు శాతం ఉన్నదని నేను భావిస్తున్నాను. ఏదేమైనా అండగా.
వాస్తవం ఇవాళ ఏదైతుందో కర్షకులు ఎంత ప్రధానమో కార్మికులు కూడా అంతే ప్రధానం అని చెప్పండి.
మోటార్ మెకానిక్ ఫీల్డ్ అనేది అది లారీ మెకానిక్ కానీ, లేక ప్రైవేట్ బస్సెస్ కానీ, వ్యాన్స్ కానీ, ఫోర్ వీలర్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ, ద్విచక్ర వాహనాలు కానీ, ఏదైనా కానీ అసలు ఈ సమాజాన్ని నడిపించేదే మెకానిక్ ఫీల్డ్ అని చెప్పి చెప్పక తప్పదండి. అటువంటి మెకానిక్ ఫీల్డే సరే వాళ్ళ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు నూతనంగా రకరకాలైన వాహనాలు రావడంతో గతంలో ఏదైతున్నదో ఉన్నటువంటి వాహనాలను మరమ్మతులతో నడిపించేటువంటి ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఒకసారి వాహనం మరమ్మతు వస్తే దాన్ని పక్కన పెట్టి కొత్త వాహనం పోయే పరిస్థితి వచ్చింది. దాంతో మెకానిక్స్ పని తగ్గిపోతుంది. నేను కూడా యుక్త వయసులో ఏదైతున్నదో నేను owning Java motor bike, నాకు అప్పుడు మెకానిక్ ఇంజనీర్ ఉండే, రిపేర్ కొరకు అని చెప్పండి, నేను దాన్ని రిపేర్ చేయించుకుంటూ సంవత్సరాల కొద్ది నడిపించేవాడు. ఇప్పుడు రకరకాల కొత్త కొత్త వాహనాలు వస్తున్నాయి, పాత వాహనాలు పక్కన పోతున్నాయి, కొత్త వాహనాలు వస్తున్నాయి. ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకు ఒక విధంగా పని అనేది తగ్గిపోతుంది. నాకు అప్పుడు మారుతి కారు ఉండే కొత్తలో, రాజ్ కుమార్ మెకానిక్ ఉండేవాడు. రాజ్ కుమార్ మెకానిక్ ఉండే చెప్పాలి నేను మరమ్మతులు నడిపించేవాడిని. ఇప్పుడు అది తగ్గిపోతుంది. సరే, ఏదేమైనా వృత్తిపరంగా ఏదైతుందో మెకానికల్ ఈ వర్కర్స్ వృత్తి అనేది ప్రధానమైనది, కీలకమైనది. దీని కులం లేదు, మతం లేదు. దీనిపై ఆధారపడ్డ వాళ్ళందరికీ కూడా ఏదైతున్నదో ప్రభుత్వ పరంగా కల్పించాల్సినటువంటి రాయితీల కల్పనలో కొంత అది ఆశించిన మేర పొందలేకపోతున్నాం అని చెప్పి చెప్పక తప్పదంటే అది గత ప్రభుత్వమే కానీ ఈ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ చెప్పండి. వెంకటరమణ గారు నాకు గుర్తుంది, ఆటో నగర్ ఆటో నగర్ ఆటో నగర్ అని చెప్పని దశాబ్దాల తరబడి పాపం అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా కలిసి కృషి చేసి, అందరితో కూడా కలిసి కృషి చేసి, ఈ పార్టీ ఆ పార్టీ, ఈ నాయకుడు ఆ నాయకుడు కాకుండా. కానీ అది ఏమైపోయింది, ఈ స్థల ఎంపిక లోపల తగు నిర్ణయం తీసుకుని నేను ఆశించిన ఫలితం పొందలేక వెనుకబడిపోయిన నేను. ప్రభుత్వం టీఆర్ఎస్ ఏర్పడ్డది.
సరే, అది కారణాలు ఏవైనా కానీ ఆ సొంత గృహాల స్థానాన్ని డబుల్ బెడ్రూమ్ వచ్చింది. సరే, ఆ డబుల్ బెడ్రూమ్ కొంతవరకు ఏదైతుందో మరి కట్టడానికి ఏ పడ్డది, కొంతమంది దాన్ని నివాసితంగా ఉంటున్నారు, కొంతమంది అవి పోలేకపోతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా అందరికీ అవకాశం లభించక నేను కొంతమంది ప్రార్థిస్తే ఐదు వందల ఐదు ముప్పై కిలోమీటర్లు వచ్చినట్టు ఇంకా రాను చాలా మంది ఆందోళన కూడా ఉన్నారు. ఎవరైనా ప్రభుత్వ పరంగా ఏ మేరకు అవకాశం ఉన్నా కానీ సమాజంలో ఉన్నట్టు నిరుపేద వర్గాల వారందరినీ కూడా ఇంటి వాళ్ళని చేయాలన్న ఒక లక్ష్యం ప్రభుత్వం కలిగి ఉన్నది. నేను తప్పకుండా ఆ దిశగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పంటున్నాను. నేను ముఖ్యంగా మెకానికల్ ఫీల్డ్కి సంబంధించి మెకానికల్ ఫీల్డ్కి సంబంధించి ఏదైతుందో మీరు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ నన్ను మీరు ఒకటిగా భావించండి. నేను రాజకీయంగా ఏ పార్టీ అనేది అంశం కాదు, మనకు కావాల్సిన సమస్య పరిష్కారం కాదు. ఆ సమస్య పరిష్కార దిశగా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా చెప్పాను. నేను ఉదయం అక్బర్ గారు రావడంతో వాస్తవం ఈరోజు అంటే ముహూర్తాలు ఎక్కువనే, ఈ పెళ్లి చివరికి వచ్చింది. మన హిందూ మజబే మా ఎవరు చెప్పాలి, ఇవాళ పదహారు తారీఖు ఏదైతే ముహూర్తాలు బాగా బాగున్నాయి చెప్పారు. అయినా కానీ ఏదైతుందో నేను అక్బర్ గారు కోరడంతో తప్పకుండా వచ్చి నేను ఆ విషయం చెప్పిపోతాను, అభినందన చెప్పిపోతా, కలిసిపోతా అని చెప్పి చెప్పాను. నేను తప్పకుండా నన్ను మీరు ఒకటిగా భావించండి. ఏ సమస్య ఉత్పన్నమైనా కానీ నేను కొత్తది కాదు, నేను నాలుగు దశాబ్దాలకు వెళ్ళి ప్రజా జీవితంలో కొనసాగుతున్నాను. ఈ నాలుగు దశాబ్దాల నుండి నేను అనేక ఒడిదుడుకులు చూశాను. బహుశా నేను ప్రజా జీవితంలో తెలుస్తున్న రాష్ట్రంలోనే నాలుగు ఒడిదుడుకులు చూసుంటూ చెప్పిన అనుకోని చెప్పాడు. అన్ని ఎత్తు పల్లాలు వాటు పై దాకా పోయినా మళ్ళీ కింద దాకా వచ్చినాయి. ఏదున్నా కానీ ఇది ప్రజల మధ్య ఉండి ప్రజలు ఒకటిగా నిలవాలని చెప్పి తలంచేవాడిని. నన్ను మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మరి మీ అభినందన కొరకు నాకు ఈ అవకాశం కల్పించినందుకు నేను అక్బర్ గారిని మరి సహకరిస్తున్న అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో అది ఆటోమొబైల్ కానీ ఇతరత్ర మీ సమస్యలు ఏమున్నా కానీ నన్ను మీరు ఒకటిగా భావించిన దృష్టి తీసుకోండి. తప్పకుండా మీకు అందుబాటులో ఉండి పరిష్కారం కోరుకుంటానని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా.